బార్డర్ గవాస్కర్ ట్రోఫీ పైన ప్రస్తుతం భారత దృష్టి మొత్తం ఉంది. టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ కు చేరాలి అంటే ఆస్ట్రేలియాపై సిరీస్ ను భారీ తేడాతో గెలవాల్సి ఉంటుంది. ఈ టోర్నీలో ఆస్ట్రేలియా హాట్ ఫేవరెట్ గా బరిలోకి దిగుతుంది. సొంతగడ్డపై కానుండగా ఆస్ట్రేలియాకు కలిసి రానుంది. మరోవైపు టీమిండియా పేలవ ఫామ్ లో ఉంది. ఇరు జట్ల మధ్య జరగనున్న ఈ టెస్ట్ సిరీస్ కు ఈసారి భారీ హైప్ నెలకొంది. ఇప్పటికే టీమిండియా ఆస్ట్రేలియాకి చేరుకోగా నవంబర్ ఇరవై నుంచి ప్రారంభం కానున్న తొలి టెస్టుకు ఇప్పుడే ప్రాక్టీస్ ప్రారంభించింది. మంగళవారం నెట్ సెషన్లో భాగంగా టీమిండియా ఓపెనర్ యశస్వి జైస్వాల్ తన తడాఖా చూపించాడు. ప్రాక్టీస్ లో జైస్వాల్ ఒక భారీ షాట్ కొట్టాడు. ఈ బంతి కాస్త పక్కన ఉన్న రోడ్డు మీద పడింది. ఈ ఫోటోని అక్కడున్న జర్నలిస్ట్ సోషల్ మీడియాలో షేర్ చేశాడు. అదృష్టవశాత్తు ఈ ఘటనలో రోడ్డు మీద మనుషులకు, వాహనాలకు ఎలాంటి ప్రమాదం జరగలేదు. సమీపంలో ఉన్న పాఠశాల అప్పటికే పూర్తయింది. ఈ నెట్ సెషన్లో కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్, రిషబ్ పంత్ చెమటోడ్చారు. ఆస్ట్రేలియా గడ్డపై చివరిసారిగా జరిగిన రెండు టెస్టుల సిరీస్ను భారత జట్టు గెలుచుకుంది. విరాట్ కోహ్లీ సారథ్యంలో భారత్ డెబ్బై రెండేళ్లలో తొలిసారి ఓ రెండు ఒకటి తేడాతో ఆసీస్ గడ్డపై సిరీస్ గెలిస్తే, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో తాత్కాలిక కెప్టెన్ అజింక్య రహానే సారథ్యంలో రెండు ఒకటి తేడాతో సిరీస్ గెలుచుకుంది. చివరిసారిగా రెండు వేల ఇరవై మూడులో భారత్ వేదికగా నాలుగు టెస్టుల మ్యాచ్ల సిరీస్ను భారత్ రెండు ఒకటి తేడాతో గెలుచుకోవడం విశేషం. ఈ బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో టీమిండియా ఆస్ట్రేలియాపై విజయం సాధించి ఫైనల్కు చేరుకుంటుందా లేదా అనేది చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.